హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు చూయించే వీడియో అంత మహత్తరమైన వీడియో అనమాట. అంటే అష్టాదశ శక్తి పీఠాలు అందరికీ తెలిసే ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయన్నమాట అష్టాదశ శక్తి పీఠాలు. నేనైతే చూసిన ఏకైక శక్తిపీఠం వచ్చి శ్రీశైలం. అది తప్ప ఇంకెక్కడే కానీ నేను అష్టాదశ ఎక్కడ ఏ ఊర్లో కూడా నేను చూడలేదండి. కానీ ఈరోజు Proddatur లోని అయ్యప్ప స్వామి గుడిలో, అంటే అయ్యప్ప స్వామి ప్లస్ శివుడు కూడా ఉన్నాడండి అక్కడ. అమృతేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట. ఈ అమృతేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న ఈ అష్టాదశ శక్తిపీఠాలు అంటే అమ్మవార్లు 18 అమ్మవార్లు రూపాలు అనేవి ఇక్కడ ఏర్పాటు చేశారండి. అంటే 18 శక్తిపీఠాలు చూడలేని వాళ్ళు ఈ 18 మంది అమ్మవార్లను దర్శించుకుంటే ఆ 18 శక్తిపీఠాలు చూసినంత పుణ్యం కలుగుతుందనేసి ఈ అమృతేశ్వర స్వామి దేవస్థానంలో ఈ 18 మంది అమ్మవార్లని, అంటే 18 శక్తిపీఠాలకు సంబంధించిన అమ్మవార్లని ఇక్కడ ఏర్పాటు చేశారండి. నేను చూస్తున్నాను, నేను చూసినందుకు నాకు ఎంతో సంతోషంగా అనిపించింది.
ఏంది ఒకటి
అలాగే మీరు కూడా చూసి ఆ తల్లి దీవెనలు పొందుతారని ఆశిస్తున్నానండి నేను.
మహాలక్ష్మీదేవి పడిన చోటు కొల్లాపురం.
ఓకే, చూస్తున్నారు కదా, వీడియో కొంచెం క్లారిటీ లేదు, ఎందుకంటే కెమెరాస్ మొబైల్స్ అలౌ చేయలేదు.
ఏకవీరికాదేవి కుడిహస్తం పడిన చోటు మహాగ్రామం నాదెండ్ల వద్ద, మహారాష్ట్ర.
కానీ అతి కష్టం మీద నేను మీకు చూయించాలనే ఉద్దేశంతో అతి కష్టం మీద వీడియో తీశాను.
కుడిహస్తం పడిన చోటు అంటానండి.
కొన్ని చోట్ల క్లారిటీ లేదు, కొన్ని చోట్ల క్లారిటీగానే ఉంది.
ఏకవీరికాదేవి.
ఎట్లా ముందు తిరిగి.
ఈ నెక్స్ట్ టైం వాళ్ళతో పర్మిషన్ తీసుకొని నీట్గా వీడియో తీస్తానండి.
మహాకాళీదేవి పై పెదవి పడిన చోటు ఉజ్జయిని, మధ్యప్రదేశ్.
ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అమ్మవారి రూపాలు
శ్రీ పురుహూతికాదేవి ఎడమహస్తం పడిన చోటు పిఠాపురం, ఆంధ్రప్రదేశ్.
ఏ విధంగా ఉన్నారు.
శ్రీ మాణిక్యాంబదేవి ఎడమ చెక్కిలి పడిన చోటు ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్.
నెక్స్ట్ వచ్చి ఈ వీళ్ళ అంటే ఈ అగస్తేశ్వర స్వామి దేవాలయము పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు, అంటే రేపు డిసెంబర్ 8వ తేదీకి ఈ టెంపుల్ కట్టి 12 సంవత్సరాలు అవుతుందంటండి.
శ్రీ గిరిజాదేవి నాభి భాగం పడిన చోటు జాజ్పూర్, ఒరిస్సా.
అందుకని ఆ 8, 9, 10 అంటే 8 అంటే డిసెంబర్ 8 నుంచి డిసెంబర్ 11 వరకు కొన్ని పూజలు, పూజా కార్యక్రమాలు,
శ్రీ కామరూపికాదేవి యోని భాగం పడిన చోటు గౌహతి హరిక్షేత్రం, అస్సాం.
అతను
నిర్వహించడం జరుగుతుందండి. పాల్గొనదలిచిన వాళ్ళు 8వ తేదీ నుంచి, అంటే 8వ తేదీ గురువారం నుండి 11వ తేదీ ఆదివారం వరకు జరిగే అష్టబంధన మహాకుంభాభిషేక మహోత్సవమునకు మీరు పాల్గొనవచ్చు.
శ్రీ నాగేశ్వరాదేవి అష్టాంగులి పడిన చోటు ప్రయాగ, ఉత్తరప్రదేశ్.
దీనికి వచ్చి శ్రీ పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ శ్రీ విద్యాశంకర్ భారతి
శ్రీ వైష్ణవీదేవి శిరస్సు పడిన చోటు కాంగ్రా జిల్లా, పాట్నా, హిమాచల్ ప్రదేశ్.
స్వామివారు విచ్చేస్తున్నారంటండి. అంటే ఇక్కడ హోమాలు, పూజలు, ప్రసాదాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారంట.
శ్రీ సర్వమంగళాదేవి వక్షోజాలం పడిన చోటు గయా, బీహార్.
మహాభిషేకం, మహాకుంభాభిషేకం అనేది కూడా చేయిస్తున్నారంట. పాల్గొనదలిచిన వాళ్ళు 8వ తేదీ నుంచి 11వ తేదీ వరకు మీరు ఇక్కడ అమృతేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చి పాల్గొనవచ్చండి.
విశాలాక్షిదేవి మణికర్ణిక పడిన చోటు వారణాసి, ఉత్తరప్రదేశ్.
దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు ఆ టెంపుల్లో సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు అనేవి ఇక్కడ తెలుస్తాయండి.
శ్రీ సరస్వతీదేవి దక్షిణహస్తం పడిన చోటు కాశీ, జమ్మూ కాశ్మీర్.
ఓకేనండి. పొడుపు కథ ఏమిటంటే, కడుపు నిండా రాగాలు, వంటి నిండా గాయాలు.
ఇది మళ్ళీ బయటికి పోయేదాన్ని. ఇప్పుడు మళ్ళీ రౌండ్ వేస్తే వస్తా.
ఈ పొడుపు కథని విప్పి నాకు కమెంట్ రూపంలో మీరు చెప్పండి.